హాయ్ అండి, ఇవాళ పెడనైతే వచ్చాము. కృష్ణా జిల్లా అండి. మచిలీపట్నం దగ్గర నుండి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది పెడన. పెడనలో ఎంతో ఫేమస్ అయిన కలంకారిని శారీసు, డ్రెస్సెస్ అన్నీ ఇక్కడే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఇక్కడ జరుగుతుందండి. కలంకారిని ఆల్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే తయారు చేస్తారండి. పెడనలో ఎంతో ఫేమస్ కలంకారిని. ఈ శారీస్ బయట ఊర్లకి కూడా డెలివరీ అయితే చేస్తారండి. ఇంట్లో ఉండి శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా వీళ్ళు డెలివరీ చేయడం జరుగుతుందండి. వీళ్ళ శారీస్ అయితే మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అడ్రస్. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. నెక్స్ట్ వచ్చే సమ్మర్ కదండి, చాలా బాగుంటాయి కలంకారిని అయితే. ఇవన్నీ నేతవి అండి, పెద్దవాళ్ళు కట్టుకునేవి. కలంకారీ సంబంధించిన ఏ ఐటమ్స్ అయినా ఈ విజిటింగ్ కార్డు ఇచ్చిన నెంబర్కు సంప్రదించగలరు. షాప్ నేమ్ వచ్చి కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అండి. వీళ్ళ దగ్గర అన్ని కలంకారీ అన్ని ఆల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. వీళ్ళైతే కలంకారీ శారీస్ ఓన్గా తయారు చేస్తారండి. న్యాచురల్ రంగులతో, దుంపలు, పళ్ళు రసాల నుండి న్యాచురల్ రంగులతో అయితే శారీస్ అయితే తయారు చేస్తారండి. ఇలా చేసిన తర్వాత ఎండలో ఎండబెట్టడం అయితే జరుగుతుంది. శారీ అయితే చూస్తున్నారు కదా. శారీ స్టార్టింగ్ నుండి చూద్దాము. ఫస్ట్ అయితే కరక్కాయ పొడిని తీసుకొచ్చి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ క్లాత్ అయితే ఉడకపెడతారంటండి. ఇదంతా ఒక శారీ బల్లకైతే ఫిక్స్ చేస్తున్నారు. కలంకారిని శారీ తయారు చేయడానికి పెద్ద ప్రాసెస్ అయితే ఉందండి. ఇప్పుడైతే శారీ స్టార్ట్ చేస్తున్నారండి. ఒక శారీకి వచ్చి 4 కలర్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఇప్పుడైతే బ్లాక్ అయితే వేశారు, ఇప్పుడు ఎల్లో కలర్ అయితే వేశారండి. కలంకారీ శారీస్ తయారు చేయడానికి పెద్ద ప్రాసెస్ ఉందండి. ఇప్పుడైతే థర్డ్ కలర్ అయితే వేస్తున్నారు, ఆరెంజ్ కలరు. ఇలా అయితే తయారు చేస్తారండి కలంకారీ శారీస్ అయితే. ఇంకా ఇది ఒకటైపోయి ఆల్ చాలా వెరైటీస్ శారీస్ అయితే వీళ్ళు తయారు చేస్తారండి. చాలా ఊర్లు వాళ్ళకైతే డెలివరీ చేయడం జరుగుతుందండి ఈ శారీస్ అయితే, కలంకారీ శారీస్. ఇవన్నీ కలంకారీ శారీస్ అండి. డిఫరెంట్ మోడల్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి కదా శారీస్ అయితే. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, please support me.
Cotton fabrics
Okay,
వచ్చేటప్పటికి 10 మీటర్స్ అలా వస్తుంది.
ఇవి వచ్చి కలంకారీ క్లాత్ అండి. మీటర్ వచ్చి 100 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకుంటే చాలా లుకింగ్ అయితే ఉంటాయి ఫ్రాక్స్ అయితే. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా లుకింగ్ అయితే ఉన్నాయి క్లాత్ అయితే. పెద్దవాళ్ళకి అంబ్రెల్లా డ్రెస్సెస్ కూడా కుట్టుకోవచ్చండి, చాలా లుకింగ్గా ఉంటాయి ఈ డ్రెస్సెస్ అయితే. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా.
పర్ మీటర్ వచ్చేటప్పటికి 100 రూపీస్ పడుతుంది.
100 రూపీస్. ఓకే.
సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే అండి.
స్మూత్గా
క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా అయితే ఉంది, క్వాలిటీ బాగుంది. ఈ క్లాత్తో ఫ్రాక్స్ కానీ చిన్నపిల్లలవి అంబ్రెల్లా డ్రెస్సెస్ కానీ కుట్టుకుంటే చాలా లుకింగ్ అయితే ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్మూత్గా అయితే ఉంది క్లాత్ వచ్చి. వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే సమ్మర్ కదా, చాలా బాగుంటాయి.
పాపనా?
ఎంత పడుతుందండి మీటర్?
పర్ మీటర్ వచ్చేటప్పటికి 150 పడుతుంది.
150 పడుతుంది. Okay okay.
Kalamkari cotton saris అండి ఇది.
సరే,
ఇది పళ్ళు వస్తుంది,
ఒక బ్యాగ్ అయినా కాదమ్మా, కుడతానికే
వచ్చేటప్పటికి బ్లౌజ్.
ఓకే
110 రూపాయలు. ఎందుకు డిస్కషన్ దాని గురించి? మేము అది కుట్టించేది మన దగ్గర బ్లౌజులు
ఇదిగోండి, ఇలా డిజైన్స్ వస్తాయి.
అందులో
ఇలా కలర్స్,
కస్టమర్ దగ్గర చెప్తాను, రీసెల్లర్ దగ్గర.
ప్రతి డిజైన్ 4 కలర్స్ వస్తాయి. Kalamkari cotton saris
okay. Cost ఎంత పడుతుందండి?
650 పడుతుంది madam. Kalamkari cotton Kota saris.
Okay
ఇక చూడండి, ఊరికే చూడండి.
పళ్ళు ఇది,
ఓకే
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే.
9 చీరలు.
ఎంత పడుతుందండి కాస్ట్?
దీని రేట్ వచ్చేటప్పటికి
దగ్గర చేసేదే
650 పడుతుంది మేడం.
అట్లా చెయ్యం. సరే, అడుగుతున్నారు ఒక 100 రూపాయలు.
కలంకారీ సిల్క్ శారీస్ అండి.
అరే
ఓకే
ఇది వచ్చేటప్పుడు పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
బ్యాగ్ దీంట్లో దాంట్లోనా?
దీని కాస్ట్ వచ్చేటప్పటికి 950
950.
18 అమ్మా.
వస్తుంది. Designs Kalamkari silk saris అండి.
Silk saris. Okay
ఈ Kalamkari Nellore silk double tie and dye saris.
okay
ఇది పళ్ళు ఏ కలర్ వస్తే బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది, బార్డర్
okay. Blouse
blouse ఇది మేడం.
18.
sari అంతా బ్లౌజ్.
sari అంతా ఇలా వస్తుంది.
మీరేనా అన్నారు ఫోన్? నేనే మీకు అడగనులే.
ఓకే. ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా, ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. శారీస్ వచ్చి చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ వీటిల్లో.
Nellore silk saris, Nellore silk all over saris అండి. పళ్ళు ఇదండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేటప్పటికి బార్డర్ డిజైన్ వస్తుంది.
ఓకే.
బాడీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 350.
ఓకే. ఈ శారీస్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఈ శారీస్లో ఏమైనా నచ్చినట్టయితే కనుక మీకు ఈ శారీస్ కొరియర్ చేస్తారండి. కావాలంటే కనుక స్క్రీన్ నెంబర్ అయితే ఇచ్చాను, మీకు కావాలంటే కనుక వాళ్ళకి ఫోన్ చేయొచ్చు.
Nizam border saris ఇవి.
Okay.
Border వచ్చేటప్పటికి పళ్ళు కలర్,
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
శారీ అంతా ఇలా వస్తుంది.
లోటస్ వచ్చి. ఓకే.
ఇది 1450 పడుతుంది.
ఓకే.
రాఘవేంద్ర
వీటిల్లో colours.
అయిపోయినాయా?
Okay. Okay.
Double nine చీర చూపించండి.
Kanchi border saris, Nellore silk Kanchi border saris.
అంటే Machilipatnam ring road.
Okay.
మీరు మామూలుగా అటే వస్తుంటారు, లేకపోతే హైవే మీద వచ్చి
Border అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి. పికాక్ డిజైన్ అయితే వచ్చింది ఈ శారీకి అంతా. బ్లౌజ్ అయితే ఎలా ఉంటుందండి, ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుంది. ఇవే కాదండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిల్లో అయితే కనుక. ఇవన్నీ వీళ్ళు తయారు చేసిన శారీస్ అండి. కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ కదా, సమ్మర్లో అయితే సూపర్గా అయితే ఉంటాయండి ఈ శారీస్ అయితే. వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ. ఇవే కాదండి, వీళ్ళ దగ్గర చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే. వీళ్ళైతే షాపుల వాళ్ళకి కూడా వేస్తారండి ఈ శారీస్ అయితే. ఈ శారీస్లో ఏమైనా నచ్చినట్టయితే కొరియర్ కూడా చేస్తారండి, కొరియర్ సౌకర్యం కూడా ఉంది. ఈ శారీ అయితే చాలా బాగుంది, లోటస్ డిజైన్ అయితే వచ్చింది, ఆరెంజ్ కలర్. పళ్ళు అండి, పళ్ళు అంతా పికాక్ డిజైన్ అయితే వచ్చింది, చాలా లుకింగ్ అయితే ఉంది. బ్లౌజు ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుందండి, చాలా లుకింగ్ అయితే ఉంది. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి ప్లీజ్.
53.
ఇవన్నీ కలర్స్ అండి. శారీస్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి.
ఇది బాటమ్ వస్తుంది.
ఓకే.
చున్నీ వచ్చేటప్పటికి ఎలా వస్తుంది చున్నీ, సేమ్ టాప్ మేడం. ప్లెయిన్ వచ్చేటప్పటికి టాప్ 2.5 వస్తుంది టాప్.
ఓకే.
చున్నీ వచ్చేటప్పటికి 2.3.
ఓ కాస్ట్ ఎంత పడుతుంది?
బాటమ్ వచ్చేటప్పటికి 2 మీటర్స్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇలా వస్తుంది డిజైన్స్.
ఎక్కడ కావాలో అక్కడ మనిషిని పంపించి చేస్తారు మరి.
ఓకే.
ఓకే, బాగానే ఉంది, బాగానే ఉంది.
Kalamkari bedsheets madam, 10 by 10.
okay. Okay అండి.
10 by 10 ఉన్నాయి. డబల్ కాట్ 90 by 108 ఉన్నాయి. 5 by 6 ఉన్నాయి. మూడు సైజులు ఉన్నాయి. 4 by 6 కూడా ఉన్నాయి.
ఓకే.
ఇటు ఉంది. ఇలా కలర్స్లో కూడా రెండు ఉన్నాయి మేడం.
ఓకే.
10 by 10 వచ్చేటప్పటికి 1350 పడుతుంది.
ఓకే.
అది 5 by 6.
Okay అండి.
650 పడుతుంది.
ఓకే అండి.
ఇవి 10 by 10. ఇలా మూడు కలర్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే.
ఓకే.
వీళ్ళ దగ్గర కలంకారిని బ్యాగ్స్ కూడా ఉంటాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి బ్యాగ్స్ అయితే. కలంకారిని మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్ అండి. వీళ్ళ దగ్గర ఆల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఎనీ టైం స్టాక్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుందండి. మీకు ఏమైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను, ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా. ఇవి వచ్చి కలంకారిని తాన్స్ అండి ఇవన్నీ. ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.